రణస్థలం మండలంలో ఒక గ్రామంలో ఒక మైనర్ బాలిక మీద అగ్రవేటివ్ పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ చేసినటువంటి ఒక కేసులో ఈరోజు నారు ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా బంటింపల్లి గ్రామం, రణస్థలం మండలం. ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆయన ఎన్ఎంఆర్ కింద పనిచేస్తున్నాడు. ఈ పండగ సంక్రాంతి పండగ ముందు ఆ భోగి రోజున ఆ సమయంలో అక్కడ పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. అందులో ఒక ఎనిమిది సంవత్సరాల వయసు ఉండి నాలుగో తరగతి చదువుతున్నటువంటి ఒక పిల్లని అతను అక్కడ ఉన్నటువంటి సచివాలయం బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి అతను సెక్సువల్గా హరాస్మెంట్ చేశాడనేది ఆయన మీద ఉన్న అభియోగం. ఆ విధంగా మైనర్ గర్ల్ తాలూకా కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఆమె పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఏ మైనర్ గర్ల్ పైన అత్యాచారం జరిగితే దర్యాప్తు డిఎస్పీ చేయాలి కాబట్టి I have taken that further investigation. ఆ కేసులో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. నేరస్థానాన్ని పరిశీలించడం, సాక్షులందరినీ విచారణ చేస్తే ఆ రోజు అతను వాళ్ళకి పప్పలు, చాక్లెట్లు, బిస్కెట్స్ అవి కొనిస్తానని చెప్పి చెప్పడం, అందులో ఒక అమ్మాయిని సచివాలయం పైకి తీసుకెళ్ళి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం అనేది వాస్తవంగా రుజువైనందున అతను అరెస్ట్ చేశాము. ఈరోజు కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. కాకపోతే కొన్ని మీడియాలో రాజకీయంగా అంటున్నారు, అతనికి మాకు తెలిసి అయితే ఎటువంటి పార్టీల పరంగా ఏమీ లేవు, ఇది రాజకీయ కోణం ఏమీ లేదు. అతను తప్పు చేశాడు, అరెస్ట్ చేశాం, కోర్టు ముందు అతన్ని ప్రొడ్యూస్ చేస్తున్నాం జ్యుడిషియల్ రిమాండ్కి. అంతే తప్ప అతను ఒక పార్టీకి చెందినవాడని వేరే పార్టీ వాళ్ళు అతనికి ఏదో రాజమర్యాదలు చేసినట్టుగా ఒక మీడియాలో కథనం వచ్చింది. అది అవాస్తవం. తప్పు చేసిన వారు ఏ పార్టీకి చెందినా సరే మేము ఒకే రీతిలో స్పందిస్తాం, ఒకే రకంగా చూస్తాం. ఎన్ఎంఆర్గా పనిచేస్తున్నాడు. తల్లిదండ్రులందరికీ ఒకటే అపీలు, దయచేసి మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు అనేది తల్లిదండ్రులు దయచేసి మీ పిల్లల్ని ఎప్పుడు కనిపెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఊర్లో అందరూ ఒకే రకంగా ఉండరు. కొన్ని కొన్ని ఈ రకంగా కూడా సెక్షువల్లీ పర్వర్టెడ్ పర్సన్స్ ఎక్కడైనా ఉండొచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు కూడా వారి పిల్లల మీద కొంచెం గమనించుకోవాల్సిందిగా నా తరపున ఒక రిక్వెస్ట్, ఒక అపీల్. అలాగే మీ ఇతనికి ఇంతకు ముందు కూడా చాలామంది పిల్లలతోటి రమ్మన్నాడని అక్కడ కొంతమంది పిల్లలు కూడా చెప్పారు, అవి కొనిస్తాను రమ్మన్నాడని. దాని మీద కూడా వెరిఫై చేస్తున్నాం, దర్యాప్తు చేస్తున్నాం. అటువంటి ఎవరు చేసినా ఇది పోక్సో కేసులో కాబట్టి చట్టం చాలా కఠినతరంగా ఉంటుంది.
యాక్షన్ కూడా చాలా స్ట్రింజెంట్గా ఉంటుంది. కాబట్టి అటువంటి పొరపాటు ఎవరు చేయొద్దు అన్నది మా రిక్వెస్ట్. తల్లిదండ్రులు కూడా ఆ విధంగా పిల్లల పట్ల ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటూ వాళ్ళు చేసే ప్రతి పనిని కూడా కొంచెం అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులు కూడా ఉందని. ఆయనది ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు.